హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhatri Sri World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, రథసప్తమి రోజు మా ఊరిలో శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తర్వాత అన్న సంతర్పణ కూడా జరుగుతుందండి. సో ఆ వేడుకను చూద్దాం రండి. ఫస్ట్ పీటల మీద కూర్చుంటున్న వాళ్ళు ఇక మాకు తెలిసిన వాళ్ళే కూర్చున్నారు. ఆ టైంకి ఎవరు కూర్చోలేరు. ఇక్కడ ఉన్న కమిటీలో ఉన్న ఆడవాళ్ళు కూర్చొని చేసేద్దాం అనుకున్నారు. కానీ లాస్ట్ మూమెంట్లో కూర్చున్నారనమాట. కూర్చున్న అలా పూజారి గారు మంత్రాలు చదువుతూ పూజ జరిపిస్తున్నారు. అలా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే, ఆడవాళ్ళ మాటలు ఉంటాయి కదండి. కానీ లాస్ట్ మూమెంట్లో ఈ అన్న సంతర్పణ అనేది జరగదు, ఈ సంవత్సరం జరగదేమో అనుకున్నారు. కానీ మా బాబాయ్ మా పిన్ని ఈ టైంకి ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా, ఈ సంవత్సరం కూడా జరిపించేద్దామని అప్పటికప్పుడు 2 o'clockకి మధ్యాహ్నం పురమాయించుకొని చేశారు. ఇటు సైడ్ చూసారా, మా బుడ్డది బయట అక్కడికి వెళ్ళి పిల్లలతో ఆడుకోవాలని స్కెచ్ చేస్తుంది. ఏం చేద్దాం, కానీ మనం వదలం కదా, అలా ఉంది ఆడుకుంటా వాళ్ళ వైపు వెళ్తా ఇటు అని. ఇటువైపు ఏమో ఆడవాళ్ళు మంగళసూత్రాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి అది గర్భగుడిలో ఉన్న వీరభద్రస్వామి దగ్గర చూపించి మళ్ళీ తీసుకొచ్చి ఉత్సవమూర్తుల దగ్గరికి ఇచ్చారనమాట. ఈ మంగళసూత్రాలు అనేవి మాకు ఇక్కడ శివాలయంలో మఠం దగ్గర తీసుకొస్తారు. సో అది కూడా వీడియో చేస్తాను రేపు శివరాత్రి రోజు. మా మఠం చాలా బాగుంటుంది. సో ఇక్కడ జనం రారు అనుకున్నాం, కానీ బాగానే వచ్చారు. మా బుడ్డదేమో వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఐటమ్స్ చూసారు అన్న సంతర్పణకి: కాజా, బూరె, పులిహోర, టమాటో కొత్తిమీర చట్నీ, వంకాయ బంగాళదుంప కూర, సాంబార్ తీయలేదు కానీ చాలా బాగుంది. ఇక్కడ మంగళసూత్రాలేమో అందరికీ ఇచ్చి తాకిస్తున్నారండి. నా మంగళసూత్రం కట్టే టైం అయింది. కానీ పూజ మాత్రం చాలా తొందరగా అయిపోయిందండి. జనం మాత్రం బాగా వచ్చారు. మేము అంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఈ టైంకి. ఆ టైంలో వైపు భోజనాలు, ఇటువైపు మార్నింగ్ టైంలో స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేశారు. ఆ రిచువల్స్ నేను తీయలేదు, ఎందుకంటే నేను పాపను చూసుకుంటూ ఇంట్లో ఉన్నాను. టైంకి అసలు అక్కడ లేము కూడాని. అప్పటికప్పుడు అంతా కంగారు కంగారుగా జరిగింది, కానీ చాలా బాగా జరిగింది. అసలు ఇంత బాగా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుడు అంటారు కదా, ఏదైనా అనుకుంటే కాదు, మనం మనం చేసుకుంటే అవుతుందని. అలా దేవుడు అలా కరుణించారనమాట. మంగళసూత్రం ధారణ అయిపోయాక ఇక్కడ తలంబ్రాలు వేస్తున్నారండి దేవుడికి. తలంబ్రాలు తంతు అయిపోయాక దేవుడికి పవలింపు సేవ అంటే ఉయ్యాలను అలంకరించి ఇలా ఉయ్యాల్లో వేసేసి దేవుణ్ణి ఇలా అదేంటి ఊపుతారనమాట.
ఇలా ఊపేశాక తర్వాత దంపత తాంబూలం అని ఉంటుందండి మా సైడు. సో దంపత తాంబూలానికి మొత్తం 9 మందికి దంపత తాంబూలం ఇప్పించారు. సో ఫస్ట్ మా నానమ్మకి తాతయ్యకి ఇప్పించారనమాట. తర్వాత వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళు ఇచ్చుకున్నారనమాట. సో మీ సైడ్ ఉంటుందో నాకు తెలియదు, కానీ మా సైడ్ ఇలా జరుగుతుంది అనమాట. ఇక్కడ మా పిన్ని స్వామివారికి ఖడ్గం చదవమంటున్నారనమాట. పాపం తెలియదు కదా మంగళహారతి అయిపోయాక ఖడ్గం చదవకూడదని. సో నార్మల్గా ఇక తర్వాత స్వామివారిని లోపల కార్యం గదిలోకి తీసుకెళ్తున్నారు ఆ స్వీట్స్ అనమాట. ఇవేమో నా ప్లేట్ ఫైనల్గా. So do like, share and subscribe to my video. Thank you guys.